సార్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినాక? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? చంద్రబాబు
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగున్నది. ఎందుకంటే సచివాలయాల్లో విఆర్ విఆర్ఓలు దొరికేటోళ్ళు, డిజిటల్ అసిస్టెంట్ వాళ్ళు అని ఉండేటోళ్ళు, అందరు ఉండేవాళ్ళు.
ఆ! ఆ! అవును. ఆ!
ఆ పాలన బాగుంది.
ఆ!
సచివాలయం పాలన తీసుకెళ్ళి పాతాళంలో దొక్కారు.
ఆ!
ఏమున్నది ఇంకా?
ఆ!
ఒక పని కావాలంటే మా పొలం పనులు మానుకొని వెళ్ళి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆ విఆర్ఓల చుట్టూ, ఆర్ఐల చుట్టూ తిరగాల్సి వస్తుంది.
మరేంటి సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని చెప్పి అంటున్నారు కాబట్టి.
వాళ్ళు అనుకుంటే సరిపోతుందా?
ఆ!
రేపు ఎలక్షన్లో వాళ్ళను దౌర్జన్యం చేయకుండా ఉండమనండి, అప్పుడు తెలుస్తుంది.
ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పి స్టిక్కర్లు వేస్తున్నారుగా.
ముంచే ప్రభుత్వం అని జనాలు అనుకుంటున్నారు.
ఆ!
ఇంకా అదేం చెప్పుకునేది ఏముంది అందులో? కొత్తనా అదేం ఇంతనా?
ఆ! నేను ఆరోగ్య సేవలు కూడా నిలిచిపోయాను.
ఏమైనా ఆరోగ్య సేవలు నిలిచిపోతే మా ఊర్లో ఒక అతను రెండున్నర లక్షలు ఇవ్వండి, ఆయనను గుండె ఆపరేషన్ చేయమన్నారు.
ఆ! ఆ!
వాడు లేనోడు, తీసుకెళ్ళి వాడిని బె బెడ్ మీద కూర్చోబెట్టి మొన్న ఆడ ఏడు అప్పు చేసిపోయాడు.
అవును. ఆ!
ఇంకేం కావాలి?
గతంలో ఎలా ఉండేది వైద్య విద్య అలాగా?
అరే బ్రహ్మాండంగా ఉండేదన్న.
ఆ!
ఒక్క వినుకొండ సిటీ అనేది ఉంది. ఒక్కొక్క సిటీలో పదకొండు నుంచి పన్నెండు దాకా సచివాలయాల హాస్పిటల్స్ ఉండేవి.
ఆ!
ఇప్పుడు అవి కూడా అంతంత మాత్రం నడుస్తున్నాయి.
ఆ! విద్యా వ్యవస్థ ఎలా ఉండేదప్పుడు?
ఇంకా విద్యా వ్యవస్థ చెప్పేదేమున్నది, ఇంకా అది మనం చెప్పేదేం కాదు, జనాలందరికీ తెలుసు.
ఆ! ఆ! ఆ!
అయితే సమయం కోసం ఎదురు చూస్తున్నారు అంతే.
అంతేనంటావా? ఇప్పుడు ఇప్పుడు పీపీపీ ద్వారా మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తారు.
అన్నా ఏదో పీపీ లేదు, ఓపీ లేదు.
ఆహా!
గతంలో కంప్యూటర్ చూపించాడు ఫస్ట్లో, రెండుసార్లు ముఖ్యమంత్రి చేశాడు.
ఆ! ఆ!
ఇప్పుడు పీపీ అంటాడు, ప్రజలకేం తెలియదని పీపీ అంటాడు.
ఆ!
అది తెలుసుకున్నాక పీపీని తీసుకొచ్చి వీళ్ళు బీపీ వచ్చేటట్టు చేస్తారు అంతే.
ఆ! అంతేనంటావా? ఆ! మరేంటి ఇప్పుడు చూస్తున్నారుగా గతంలో ఇప్పుడు మరి రాబోయే రోజుల్లో జ జగన్ అని ఇంక రాడింకా త
అరే భయ్, వాళ్ళు అనేది ఏముంది, జగన్ రాడని చంద్రబాబు రాడని అంతకుముందు అనుకున్నారు, రాలే.
ఆ! ఆ!
జగన్ రాని ఈసారి జగన్ వందకు వంద శాతం వస్తాడన్న.
ఆ! ఆ!
ఎందుకంటే తాలు మిర్చి ఏమో పదమూడున్నర వేలు అమ్మింది, ఇవి మొన్న మూడు వేలు అమ్మింది.
ఆ! ఆ!
మంచి మిర్చి ఇరవై ఏడు వేలు అమ్మింది, ఈ మంచి మిర్చి నిన్న తొమ్మిది వేలు అమ్మింది.
ఆ! ఆ!
రైతులకు తెలిసిపోయింది కదా, ఇంకేం కావాలి?
ఆ!